ఆధునిక కాలంలో అనేక సమస్యలకు కారణం డబ్బే అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏ పని చేయాలన్నా ముందుగా కావాల్సింది డబ్బే. అందుకే ప్రతి ఒక్కరూ ఎంతో కొంత డబ్బును ఆదా చేయాలనుకుంటారు. అయితే ఎంత సంపాదించినా ఒక్క రూపాయిని కూడా నిలుపుకోలేని పరిస్థితి చాలామంది ఇళ్లల్లో కనిపిస్తూ ఉంటుంది. నెలంతా కష్టపడి సంపాదిస్తారు, కానీ జీతం వచ్చిన కొద్ది రోజుల్లోనే అంతా ఖర్చయిపోతూ ఉంటుంది. కానీ ఏ సమస్యలు తీరవు. పైగా అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ అప్పులు తీర్చడానికి మరొక అప్పు చేస్తూ చివరికి అప్పుల బాధలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఇలా చాలామంది ఆర్థికంగా ఎక్కువ బాధలు పడుతున్నారు. డబ్బు సమస్యలు తీరక, ఇంట్లో ప్రశాంతత లేక అనేక మంది వేదనకు గురి అవుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఎదురవ్వడానికి కారణాలు చాలా ఉండవచ్చు. ఒక ప్రణాళిక లేకుండా ఖర్చు పెట్టడం, అనవసర ఖర్చులు చేయడం వంటివి. అయితే వీటి నుంచి దూరమై సంపాదన పెరిగి ఐశ్వర్యవంతులు కావాలంటే ఇప్పుడు చెప్పే పరిష్కార విధానాలను పాటించండి. ప్రతి స్త్రీ కూడా శుక్రవారం రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకుని తలలో పూలు, పాపిటలో అలాగే నుదుటిన కుంకుమ బొట్టు ధరించి Lakshmi devi ని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాలి. కానీ మనం ఎన్ని పూజలు వ్రతాలు చేసినప్పటికీ కూడా శాస్త్రోక్తంగా చేయటం వల్ల వాటి ఫలితాలు త్వరగా లభిస్తాయి. దానిలో భాగంగానే స్త్రీలు నిండు ముత్తైదువులా ఉండి ఆ రోజు ఉదయం మీరు ఎప్పుడూ చేసుకున్నట్టుగానే పూజ చేసుకుని మధ్యాహ్నం పదకొండున్నర నుంచి పన్నెండున్నర లోపుగా కాళ్ళు చేతులు కడుక్కుని నోటిని శుభ్రపరుచుకుని తూర్పుముఖంగా కూర్చుని ఒక అరిటాకు లేదా ఇస్తరాకు తీసుకుని దాని మీద బియ్యపిండితో త్రికోణ ముగ్గుని వేసి ఆ ముగ్గు మధ్యలో కుంకుమ బొట్టు కూడా వేయాలి. తరువాత మూడు నిమ్మకాయలను తీసుకుని సగానికి కోసి ఆ నిమ్మ చెక్కలను తిప్పి ఆ నిమ్మ డప్పల్లో ఒక్కొక్క ఒత్తు వేసి ఆరు కోణాల్లో కూడా నువ్వుల నూనె పోసి నిమ్మ దీపాన్ని పెట్టి లక్ష్మీ అష్టోత్తరం లేదా లలిత సహస్రనామాలను పఠించాలి. ఆ లక్ష్మీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకుని నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమన్నాన్ని నివేదన చేయాలి. మీకు ఆవు పాలు లభిస్తే ఆవు పాలతో చేసిన పరమన్నం నివేదన చేయడం ఇంకా మంచిది. అయితే ఈ సమయంలోనే ఎందుకు చేయాలి అంటే ఈ సమయంలో చేసిన పూజ వెంటనే ఫలితాన్ని ఇస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. ఇలా భక్తి శ్రద్ధలతో ఐదు లేదా పదకొండు శుక్రవారాలు క్రమం తప్పకుండా చేయటం వల్ల ఆ తల్లి అనుగ్రహం కలిగి మీ జీవితంలో మీరు అనుకోని విధంగా అన్ని రకాల స్థిరపడతారు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే శుక్రవారం నాడు ఈ విధంగా ఆ తల్లిని ఆరాధించి కష్టాలను తొలగించుకుని అష్టైశ్వర్యాలతో తులతూగండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.